జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 సెప్టెంబర్ 7వ తేదీ అంటే ఆదివారం రాత్రిపూట చంద్రగ్రహణం సంభవిస్తున్నది. ఈ చంద్రుడు కుంభరాశిలో ఆ రోజు పూర్వాభాద్ర నక్షత్రంలోనే సంచారం చేసేటప్పుడు రాహుగ్రస్తుడయి చంద్రగ్రహణం ఏర్పడబోతున్నది. ఖగోళంలో సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు ఈ సమయంలో భూమి సూర్యకాంతిని అడ్డుకుంటుంది. ఈ సమయంలో భూమి వెనకాల నీడలాగా ఏర్పడుతుంది. దాన్నే మనము ఎర్త్ అంబ్రా అని అంటాం. ఇదే సమయంలో భూమి వెనకాల చంద్రుడు ప్రవేశం చేసేటప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ చంద్రుడు ఈ భూమి వెనకాల అంటే ఎర్త్ అంబ్రాలోకి ప్రవేశం చేసేది అంటే స్పర్శకాలం అని అంటాం దాన్ని. అది 9 గంటల అంటే రాత్రి 9 గంటల 56 నిమిషాలకి భూమి వెనకాల ఉంటున్న ఎర్త్ అంబ్రాలోకి ప్రవేశం చేసే సమయం అంటే స్పర్శకాలం వచ్చేసి 9 గంటల 56 నిమిషాలు. తర్వాత చంద్రుడు పూర్తిగా భూమి వెనకాల అంటే ఈ ఒక ఎర్త్ అంబ్రాలోకి పూర్తిగా ప్రవేశం చేసేది రాత్రి 11 గంటల 1 నిమిషాలకి, అంటే పూర్తిగా చంద్రుడు కప్పివేయబడతాడు. అలాగే ఈ ఎర్త్ అంబ్రా నుంచి చంద్రుడు బయటికి రావడం మొదలుపెట్టేది ఆ సమయం రాత్రి 12 గంటల 26 నిమిషాలు. గ్రహణం పూర్తిగా చంద్రుడు ఎర్త్ అంబ్రా నుంచి బయటికి వచ్చేది రాత్రి 1 గంట 27 నిమిషాలకి. ఈ పుణ్యకాలం అని అంటాం. ఈ చంద్రగ్రహణం సంభవించే టోటల్ డ్యూరేషన్ వచ్చేసి 3 గంటల 31 నిమిషం అయి ఉంటుంది. ఈ చంద్రగ్రహణం వల్ల ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది తెలుసుకుంటున్నాం ఈ యొక్క వీడియోలలో. ముఖ్యంగా ఎవరికైతే ఏ రాశి నుంచి, మీ రాశి నుంచి ఈ చంద్రగ్రహణం అష్టమ స్థానంలో కానీ, చతుర్థ స్థానంలో కానీ, జన్మ రాశిలో కానీ, 12వ స్థానంలో కానీ సంభవిస్తుందో వాళ్ళకి ఈ గ్రహణం అనేది అంతగా మంచిగా ఉండదు. ఎవరి జన్మరాశి నుంచి ద్వితీయ స్థానము, సప్తమ స్థానము, అలాగే నవమ స్థానము, అలాగే పంచమ స్థానం ఈ ఒక రాశుల వాళ్ళు వీళ్ళకి మిశ్ర ఫలితాలు గోచరిస్తున్నాయని అర్థం. ఎవరి రాశి నుంచి అయితే ఈ చంద్రుడు మీ జన్మరాశి నుంచి గ్రహణం అయ్యే రాశి 3, 6, 11 దశమ స్థానంలో గనక గ్రహణం జరుగుతూ ఉంటే అలాంటి రాశి వాళ్ళకి కాస్త బాగుంటుంది అని అర్థం. అంటే చంద్రగ్రహణం ఎఫెక్ట్ అనేది వీళ్ళకి ఉండదు అని అర్థం.
అందులోనూ ఎవరి జన్మజాతకంలో చంద్ర దశ జరుగుతూ ఉంటుందో, రాహు భుక్తి జరుగుతూ ఉంటుందో, కేతు భుక్తి జరుగుతూ ఉంటుందో వాళ్ళకి ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చంద్రుడు మనస్సు కారకుడు. మనసు స్థిమితం లేకుండా ప్రవర్తన చేస్తాం, కోపమయ్యేది, ర్యాష్గా బిహేవ్ చేసేది, లేనిపోని ఆలోచనలు, చెడు ఆలోచనలు వచ్చి ఆ సమయంలో ఇబ్బందులు మనము కోరి తెచ్చుకుంటాం. కాబట్టి ఆ సమయంలో కొంచెం పూజలు, పునస్కారాలు, పట్టు విడుపు స్నానాలు చేయమని శాస్త్రం చెప్తుంది. అంతే తప్ప ఫలానా రాశి వాళ్ళకి ఈ సమయంలో హోమాలు చేపిస్తే లేదా ఆన్లైన్ మీరు ఎక్కడో కూర్చొని డబ్బులు వేపిస్తే మేము ఇక్కడే ఆ గ్రహణ సమయంలో మీ పేరున హోమాలు చేపిస్తాం, మీరు కోట్లు సంపాదిస్తారు, ఈ గ్రహణ సమయంలో మీరు భార్యాభర్తలు సఖ్యత ఏర్పడడానికి హోమాలు చేపిస్తాం, బిజినెస్లో వ్యాపార రంగంలో కోట్లు సంపాదించేలా మేము పూజలు చేపిస్తాం అనే ఒక ఎవరైతే చెప్తున్నారో ఇవన్నీ ఫేక్ అండి, ఇవన్నీ నమ్మకండి. ఈ గ్రహణ సమయంలో మన మానసికంగా మనస్సు కంట్రోల్ చేసుకోవడానికి మనం కొన్ని మంత్రాలు చెప్పుకుంటే ఆ మనసు మనకి కంట్రోల్గా ఉంటుంది, ఆ చంద్రుడు ఒక కృప అనేది దొరుకుతుంది అనేది ఈ ఒక శాస్త్రం చెప్తుంది. సో ఇట్లాంటి వాటికి మీరు చెవి ఇవ్వకుండా మీరు ఎవరైతే ఈ ఒక వీడియోని చూస్తున్నారో నేను చెప్పే పరిహారాల్ని ఒక ఒక ఇండివిజువల్ రాశికి చిన్న చిన్న పరిహారాలు చెప్పుకుంటూ వెళ్తాను. దాన్ని మీరు చేసుకుంటూ వెళ్తే చాలండి. హోమాలు, హవనాలు, ఆన్లైన్ పూజలు ఇవన్నీ నిషిద్ధం. ఇట్లాంటివన్నీ ఏది శాస్త్రం చెప్పలేదు. అలానే ఇప్పుడు చెడు ఫలితాలు వస్తున్నాయి ఈ రాశి వాళ్ళకి, పలానా రాశి వాళ్ళకి అనగానే భయం పడకండి. ఎందుకంటే నేను ముందే చెప్పాను, ఎవరి జాతకంలో అయితే చంద్రదశ, చంద్రభుక్తి, రాహుదశ, రాహుభుక్తి, కేతు దశ, కేతు భుక్తి లేదా గురు ప్రత్యంతర భుక్తి జరుగుతూ ఉన్న వాళ్ళు మాత్రమే ఇబ్బందులు పడతారు కొంచెం అని అర్థం. మిగతా అందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఇబ్బందులు పడతాయని కాదండి. అలాగే ఈ గ్రహణం వచ్చేసి మేష లగ్నం వృషభ లగ్నంలోనే సంభవిస్తుంది కాబట్టి మేష లగ్నం నుంచి ఆరో స్థానంలో అంటే భూతత్వ రాశిలో అంటే కన్యా రాశిలో కుజుడు కూర్చోవడము, కుజ సంచారం జరుగుతుంది ఆ రోజు. ఆ కుజుడు ఆరో స్థానంలో కూర్చున్నప్పుడు జలతత్వ రాశిలో శని వక్రించి ఉండడం అనేది కొన్ని చోట్లు భూకంపనాలు, ప్రళయాలు, కొంచెం ఎక్కువ వర్షాలు రావడము, ప్రముఖ రాజకీయ నాయకులకి ఇబ్బందులు తలెత్తే సూచనలు, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, తగాదాలు, ప్రజలకు మానసిక ప్రశాంతత లేకపోవడము, క్రైమ్ రేట్లు పెరిగిపోవడం లాంటివి కూడా ఇక్కడ మనం చూడవచ్చు. అంతే తప్ప ఈ ఒక ఇలాంటి రాశుల వాళ్ళు ఇలాంటి సమయంలో గ్రహణ సమయంలో హోమం చేయించుకుంటే కోట్లు సంపాదిస్తారు, లేదా ఫలానా రాశి వాళ్ళకి బాగుంటుంది వాళ్ళు కోట్లు సంపాదిస్తారు అని ఇక్కడ ఏమీ ఉండదండి. అనవసరమైన పూజలు పునస్కారాలు లేదా హోమాలు, మీరు ఎక్కడో డబ్బులు వేయగానే వాళ్ళు హోమం చేపిస్తారు, మనకి అంతా బాగైపోతుంది, మనకి గ్రహణ దోషం తొలగిపోతుంది, ఇలాంటివన్నీ మీరు వినకండి. అలాగే గర్భిణి భోజన కార్యక్రమాలు కనుక చూసుకున్నట్లయితే గర్భిణీ స్త్రీలు, వయోవృద్ధులు సాయంత్రం 4-5 గంటల ప్రాంతంలోనే భోజనం చేయడానికి ప్రయత్నాలు చేసుకోండి. తదుపరి ఆకలి గనక అయితే, ఎక్కువ ఫుడ్ కోసం హంగ్రీ గనక అయితే అరటి పళ్ళు కానీ, దాళింబ పండు కానీ, ఒక ఆరెంజ్ కానీ తినడానికి మీరు ప్రయత్నం చేసుకోండి. అంతే తప్ప తర్వాత గర్భిణీ స్త్రీలు షార్ప్ వస్తువులను ఏది కూడా తాకద్దండి. ఈ సమయంలో మీరు గోర్లతో ఇలా మీకు హిచ్చింగ్ అయినప్పుడు ఇట్లా చేసుకోవడము అలా చేయకండి. అయినంత అంటే కొంతమంది చెప్తూ ఉంటారు కదలకుండా ఉండాలి గర్భిణీ స్త్రీలు, అసలు కదలకూడదు ఇలాంటివన్నీ చెప్తారు. అలాంటివన్నీ ఏమీ లేదు. ఆ సమయంలో ఆ చంద్రగ్రహణం ఆ నీడ పడకుండా చూసుకోండి. ఇంట్లో హ్యాపీగా మీరు పడుకోండి. లేదా మీరు చెప్పే పరిహారాలు ఏదైతే ఇండివిజువల్ రాశికి నేను చెప్పుకుంటూ పోతానో ఆ పరిహారాలన్నీ మీరు చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అంతే తప్ప ఇలానే ఉండాలి అలానే ఉండాలి అది కాదు. అయినంత ప్రతి ఒక్కరు కూడా పట్టు స్నానం, గ్రహణ స్పర్శ కాలంలో స్నానము, మధ్య కాలంలో స్నానము, రాత్రి ఒక గ్రహణం పూర్తిగా విడిచిపెట్టేటప్పుడు ఆ కాలంలో కూడా స్నానాలు చేసుకొని ఆ గ్రహణం సమయంలో కొన్ని చెప్పే ఇండివిజువల్ రాశికి చెప్పే కొన్ని కొన్ని మంత్రాలు మీరు పారాయణం చేసుకున్నట్లు కనుకైతే బాగుంటుంది. అందరికీ కూడా మంచి క్షేమం అనే చెప్పబోతున్నాను. ఇక ఒక్కొక్క రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం. మిథున రాశి వాళ్ళకి ఈ చంద్రగ్రహణం వల్ల ఎలా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయని చూసుకున్నట్లయితే ఈ గ్రహణం వల్ల మిథున రాశి వాళ్ళకి మిశ్ర ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. అంటే పూర్తిగా చెడు కూడా ఉండదు, పూర్తిగా మంచి కూడా అవ్వదు అని అర్థం. ఇక్కడ ఎవరికైతే మిథున రాశి వాళ్ళకి చంద్రదశ, రాహుదశ లేదా సూర్య దశ లాంటివి కనుక జరుగుతూ ఉంటే కొంచెం వాళ్ళు జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా తండ్రి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు వచ్చే సూచనలు, అంటే తల్లి తండ్రి ఆరోగ్యం ఇద్దరికీ కూడా ఇబ్బందులు వచ్చే సూచనలు మిథున రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. తర్వాత ఏ పని అనుకున్నా కూడా కాస్త శ్రమ అధికంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ప్రాపర్టీ కొనుగోలు చేయాలి, ప్రాపర్టీ విషయంలో కాస్త ఇబ్బందులు ఉండే ఆస్కారాలు కూడా కనిపిస్తున్నాయనే చెప్పుకోవచ్చు. అంటే మిథున రాశి వాళ్ళకి గ్రహణం ఎఫెక్ట్ అనేది ఎవరికైతే చంద్రదశ, రాహుదశ, సూర్య మహాదశ గనక లేదా కేతు మహాదశ గనక జరుగుతూ ఉంటే, లేదా గురు మహాదశ గనక జరుగుతూ ఉంటే వాళ్ళకి కొంచెం నెగిటివ్ సైడ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. మిగతా వాళ్ళకి పెద్దగా ఇబ్బందులు ఉండవు. అయినా ప్రాపర్టీ, తండ్రి ఆరోగ్యం విషయంలో ఈ మిథున రాశి వాళ్ళు కేర్ తీసుకోవాలి. చదువుకునే పిల్లలు కూడా చాలా కాన్సన్ట్రేషన్ చేయాలి, లేదంటే ఇబ్బందులు పడాలి అని చెప్పవచ్చు.
మానసిక ప్రశాంతత కూడా తగ్గుతుంది అనే చెప్పుకోవచ్చు. ఈ ఒక మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సిందల్లా కాలభైరవేశ్వర గాయత్రి మంత్ర పారాయణం చేసుకోండి. అలాగే ప్రతినిత్యం కూడా శ్రీరామ రక్ష స్తోత్రాల్ని చదువుకోవడానికి ప్రయత్నం చేసుకుంటే మంచిది. ఈ ఒక మిథున రాశి వాళ్ళు ఈ పరిహారాలు చేసుకుంటారని ఆశిస్తూ, ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక్కడ ప్రాబ్లమ్స్ మీరే చెప్పుకోరాదండి. డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్ ఆధారంగా జాతక చక్రంలో మీ ఏ దోషాలు ఉన్నాయి, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఉన్నాయా, లేదా ఏ విషయాల్లో ఎక్కువ ఇబ్బందులు పడుతూ వస్తున్నారు, ఏ పరిహారాలు మీరు పాటిస్తే బాగుంటుంది, మీరే కష్టపడి పరిహారాలు చేసుకోవాలి. అలాంటి పరిహారాలే ఇవ్వడానికి ఇక్కడ నేను ఆస్కారాలు ఉంటాయండి. జంప్ స్టోన్ కానీ ఇట్లాంటివన్నీ ఉండదు. మీరే స్వతహా కష్టపడి చేసుకోవాలి. అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు మాత్రమే నాకు కాంటాక్ట్ అవ్వండి. జంప్ స్టోన్ కోసమో లేదా ఇంకో దానికోసమో ఆశపడే వాళ్ళు ఏదైనా ఈ జంప్ స్టోన్ చెప్తారు మాకు కష్టాల నుంచి బయటపడేస్తాం, అలాంటి మనస్తత్వాలు ఉన్న వాళ్ళు దయచేసి నాకు కాంటాక్ట్ అవ్వద్దు. ఈ ఒక ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేయండి. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.